సో మా సిస్టర్ ఇన్లా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది. సో నా దగ్గర ఉన్న కొన్ని కలెక్షన్ ఆఫ్ కంచిపట్టు శారీస్ మీకు చూపిస్తున్నాం ఈరోజు. సో ఇప్పుడు మీరు చూస్తున్నారంటే ఇది 10 years back నా పెళ్లి శారీ అండి. అప్పట్లో మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు కోటి దగ్గరికి వెళ్ళి తీసుకున్నాము. ఇది నా ముహూర్తం శారీ. సో ఇప్పుడు మీరు చూసారంటే ఇది నేను వకాక్ శాస్త్రంకి కట్టుకున్నాను. అప్పుడు ఈ మెరూన్ కాంబినేషన్ కావాలని మా మమ్మీ నేను ఇద్దరం వెళ్ళి సెలెక్షన్ చేసుకున్నాము. ఇది అరౌండ్ 9K పడినట్టుంది అప్పుడు మాకు. ఆల్మోస్ట్ 10 years back తీసుకున్నామండి ఈ శారీ. అండ్ ఇది ఇక్కత్ శారీ, మీకు అందరికీ తెలిసిందే. బట్ ఇదేంటంటే మనకి డబుల్ ఇక్కత్ వస్తుంది. సో ఇది కూడా మేము హైదరాబాద్లోనే తీసుకున్నాము. సో ఈ ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. దీనిపైన మనకి పీకాక్ డిజైన్ వచ్చింది. అండ్ ఇంకొకటి, సో ఇది కూడా కంచిపట్టు శారీని. ఇది మేము తిరుపతిలో CMR shopping mall ఉంది కదా, అక్కడ తీసుకున్నాము. ఇది లావెండర్ కలర్ కాంబినేషన్ వస్తుంది. సో ఇది ఏంటంటే సేమ్ శారీ అండ్ బ్లౌజు అన్నీ కూడా సేమ్ కలర్ వస్తుందండి. ఈవెన్ బ్లౌజ్ కూడా మాకు లావెండరే వచ్చింది. దానిపైన కాపర్ జరీతో వర్క్ చేయించుకున్నాను. అండ్ ఇంకొకసారి మీకు నా బ్లౌజ్ కలెక్షన్ కూడా చూపిస్తాను. సో నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మేము ఆన్లైన్ I mean ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా పట్టు శారీస్ అమ్ముతున్నారు కదా. సో ఇప్పుడు మీరు ఈ పట్టు శారీ చూసారంటే నేను ఇది ఇన్స్టాగ్రామ్లో తీసుకున్నాను, పట్టు శారీస్ బై సాయి అని ఇన్స్టాగ్రామ్ పేజ్లో. సో ఇది కూడా కంచి పట్టునే అండి. అరౌండ్ 15,000 to 16,000 పడింది. ఇక్కడ చూసారంటే ఇది పీకాక్కి లావెండర్ బార్డర్ వచ్చింది, పీకాక్ కలర్ గ్రీన్కి. సో నెక్స్ట్ ఇది అండి, ఇది కూడా ఒక మంచి కంచి పట్టు saree with bottle green and మనకి ఇది గోల్డ్ అండ్ పింక్ బార్డర్ వస్తుంది. ఇది ఏంటంటే ముగ్ధా షాప్లో తీసుకున్నాము మేము. సో ఇక్కడ ఏంటంటే మనకి బాడీలో మొత్తం ఫ్లవర్ డిజైన్ లాగా చిన్న చిన్న క్రాస్ ప్యాటర్న్ వచ్చి వస్తుందండి. మీరు బార్డర్లో కూడా లైట్గా మనకి పీకాక్ డిజైన్ వస్తుంది అండ్ డబుల్ కలర్ వ్యూ ఉంటుంది ఈ పట్టు శారీకి. అండ్ ఇది ఇంకొక శారీ, ఇది కూడా ఆల్మోస్ట్ 8 years అయిపోయిందండి. ఇది కూడా లైక్ గ్రీన్, లైట్ గ్రీన్కి మనకి బ్లూ బార్డర్ వచ్చింది. ఇది కంచిలో తీసుకున్నామండి ఈ పట్టు శారీ. యా, ఇలా ఉంటుంది. దగ్గరగా మీకు చూస్తున్నారు కదా, కొంచెం డిజైన్ అంతా అక్కడక్కడ బుటాస్ వచ్చి ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు ప్యూర్ వస్తుందండి, ప్యూర్ కంచి పట్టు శారీస్.
యా, దీనికి ఏంటంటే మనకి చిన్న బార్డర్ వచ్చింది ఈ పట్టు శారీకి. అండ్ ఇది ఒక నా ఫేవరెట్ శారీ అండి. ఇది లైక్ మనకి ఏంటంటే స్కై బ్లూ బార్డర్కి మనకి పర్పుల్ బాడీ వచ్చి ఉంటుంది. Like purple and sky blue combination. This will be like rare combination అండి. ఇది కూడా నేను ముగ్ధాలో తీసుకున్నాను. అండ్ బ్లౌజ్ కూడా మనకి స్కై బ్లూ వస్తుంది. ఇది కట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఈ కలర్ కాంబినేషన్ ఆల్మోస్ట్ మనకి రేర్గా దొరుకుతుంది, but I got it somehow. Like దీనికి కూడా వర్క్ చేయించామండి. నేను వర్క్ బ్లౌజ్ కలెక్షన్ చూపించినప్పుడు మీకు ఖచ్చితంగా చూపిస్తాను. అండ్ ఇంకొకటి అండి, నేను ఇది కూడా నెక్స్ట్ చూపించే శారీ కూడా మీకు నేను ఆన్లైన్లోనే తీసుకున్నాను, ఇన్స్టాగ్రామ్లో. ఇదేంటంటే మనకి బాడీ అంతా మనకి కలంకారీ డిజైన్ వస్తుంది. అండ్ బార్డర్ వచ్చి మనకి మెరూన్ పైన గోల్డ్ జరీతో వస్తుందండి, లైక్ పీకాక్ డిజైన్. మనకి కలంకారీ ప్రింట్ అండి. ఇదేం ప్యూర్ కలంకారీ కాదు, బట్ ప్రింట్ కంచిపట్టు పైన, బట్ బార్డర్ వచ్చి కంచిపట్టు బార్డర్ వస్తుంది. ఇది కూడా నేను ఆన్లైన్ పేజ్లోనే తీసుకున్నాను. అండ్ ఈ గోల్డ్ శారీ అండి, ఈ గోల్డ్ శారీ అయితే చాలా బాగుంది. అందరూ సో మెనీ కాంప్లిమెంట్స్ ఇచ్చారు ఈ గోల్డ్ శారీకి. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటంటే Uppada saree collection. This will be the first one. ఇదేంటంటే డబుల్ కలర్ వస్తుంది. ఇది కూడా మేము కంచిలో తీసుకున్నామండి. ఇది rare border collection, I mean రేర్గా ఉంటుంది ఈ కలర్, బార్డర్ కలర్ మీరు చూస్తే. అండ్ బాడీలో కూడా మీకు డబుల్ కలర్ వ్యూగా కనిపిస్తుంది మీరు శారీ ఓపెన్ చేయగానే. అండ్ ఇది ఇంకొక ఉప్పాడ శారీ అండి. ఇది కూడా ఆల్మోస్ట్ 5 years అయిపోయింది అనుకుంటా కొని. And this will be like orange colour, దానికి గోల్డ్ ప్లెయిన్ బార్డర్ వచ్చింది, అక్కడక్కడ బుటాస్ వచ్చాయి. అండ్ దీనికి ఏంటంటే మనకి పైట అంటే కొంగులో ఇలా బ్లూ బార్డర్ వచ్చింది, sky blue border. So this will be also like rare colour combination మనకి. అండ్ ఇలా డిఫరెంట్గా కుచ్చులు కూడా కట్టించాము. And this will be the another Uppada saree. ఇదేంటంటే మనకి బ్లూకి పింక్ కాంబినేషన్ వస్తుంది. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. అండ్ ఇదేంటంటే బార్డర్లెస్ శారీ అండి. లైక్ దీనికి ఏం బార్డర్ ఉండదు, బట్ ఇలా మంచి బాడీ అంతా మంచి డిజైన్ వస్తుంది. అండ్ పింక్ కాంబినేషన్, బ్లౌజ్ కూడా పింకే వచ్చింది. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది అండి.
అండ్ నెక్స్ట్ కూడా ఇది ఇంకొక Uppada saree. So this is like black and light green కాంబినేషన్లో వస్తుంది. అండ్ మీరు చూసారంటే బార్డర్లో మనకి ఇక్కత్ డిజైన్ ఉంటుంది. సో ఇది కూడా మనకు ఒక 3 ఇయర్స్ బ్యాక్ చాలా I mean డిమాండ్లో ఉన్నిందండి, పాపులర్గా ఉన్నింది. లైక్ ఇలా మనకి ప్లెయిన్ బాడీ వచ్చి బార్డర్లో ఇక్కత్ డిజైన్ రావడం అనేది అప్పుడు చాలా ఫ్యాషన్గా ఉన్నింది. అప్పుడు తీసుకున్నానండి ఇది కూడా. ఇది కూడా నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లోనే తీసుకున్నాను, హోల్సేల్ ఉప్పాడ శారీస్ వాళ్ళ దగ్గర తీసుకున్నాను. And this is another ikat saree which I have. So ఇదేంటంటే మనకి సింగిల్ ఇక్కత్ వస్తుంది. ఇంతకుముందు మీరు చూసారు కదా ఎల్లో, అది డబుల్ ఇక్కత్. ఇదేంటంటే మనకు సింగిల్ ఇక్కత్ వస్తుంది. సింగిల్ ఇక్కత్లో మనకి ఈ బ్లూ కాంబినేషన్కి రెడ్ వస్తుంది. సో మనకి బాడీ అంతా ఈ డిజైన్ వస్తుంది. And that will be the కొంగు పార్ట్. అండ్ నెక్స్ట్ ఇది కూడా ఇంకొక ఉప్పాడ శారీ అండి. లైక్ ఇది మనకేంటంటే ఒక orange like double colour saree అండి. ఆరెంజ్కి లెమన్ ఎల్లో వస్తుంది కాంబినేషను. అండ్ పైట మీరు చూసుకున్నారంటే మళ్ళీ బ్లూ. సో ఆల్మోస్ట్ మనకి 3 కలర్స్ వస్తాయి. 3 కలర్స్ వచ్చిన శారీ, ఉప్పాడ శారీ ఇది. సో చూసారు.